వాడికి నచ్చింది
పింఛన్ వస్తుంది, పింఛన్ 4000 వస్తుంది.
మీకు నచ్చలేదు.
10 ఎకరాల పొలం ఉన్నా పింఛన్ వస్తుంది.
ఉండు ఉండు, ఎవడు ఇచ్చాడు? నీ బాబు ఇచ్చాడు. మొన్న జగనేకి ఇచ్చింది, జగన్ ఇచ్చింది, నీ ఇచ్చాడు ఈయన.
అయినా 10 ఎకరాల పింఛన్ వస్తుంది. మరి ఎక్కడ తగ్గించలేదు. మరి వేధింపులు ఏం జరిగి
ఈ బడా అంట బాగుందంటాడు. అయితే అక్కడికి ఏం చెబుతున్నాడు అబ్బా మాటలు మీకు. ఆ అబ్బాయి అన్నట్టు అన్నీ తెలుసు.
పింఛన్ 4000
రెడ్ బుక్ తెలదు, కుప్పాలు కొడితే తెలవదు. తను అది అన్నారు ఒకనాడు, అది కూడా తెలవదు. ఏంటంటే రెడ్ బుక్ అన్నారు, మూసుకొని వచ్చాడు.
ఎవరు
ఆడికి తెలవదు రెడ్ బుక్ అయింది ఏమైంది?
కేసులు పెడుతున్నారా బాబాయ్ ఇంకా ఊళ్ళల్లో?
అది తన్నింది అయిపోయింది.
మా ఊళ్ళో పెద్దగా పెట్టుకునే వాళ్ళు లేరు కేసులు, కానీ చుట్టూ పెడుతున్నారు కాపడతలా.
అవన్నీ ఫేక్ వార్తలు.
ఏమో దొడ్డి కూకునా పెడుతుండ్రి, ఉచ్చపోసినా కొడుతుండ్రి, ఏడ కొట్టంది ఏడరా బాబా.
నిన్ను కొట్టారా? నీ పింఛన్ ఆపారా? అది చెప్పు. నీ సంగతి లేడు.
కాదు, అమ్మఒడి కూడా ఆయన చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలించిన 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు.
ఆయన 3 నెలలు ఈ మాటలు నాకు ఆడి చేతి అడ్డ గురించి ఇంకే సంవత్సరం అంటున్నాడు. ఆడు గెలిచిన తెల్లారి 3 నెలలు మొత్తం వరుసనే. వాడు కరోనా టైంలో కూడా ఆపలే ఎప్పుడు కూడా. ఈ ముండలు ఏది వేసింది 36 చెప్పారు, ఒకటి ఎనిమిది వేసాడంట. అది సగం మందికి, సగం మంది పడలా. నా గ్యాస్ అన్నాడు, ఎవడు రాలా.
నీ పింఛన్ ఎత్తేసారు అడుగు. పింఛన్ వస్తుంది రాదు.
3 గ్యాస్ సిలిండర్లు వచ్చేసాయనేసి చెప్తున్నారు.
ఏంది వచ్చింది? ఒకటి కూడా రాలే ఏడ కొంతమందికి ఆడ వచ్చినాయి అంటాడు. ఎవడు ఆడు చెప్పింది నీకు 3 అని?
చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా.
చంద్రబాబు నాయుడు గారు ఇంకో 150 చెప్పాడు, అవి కూడా చెప్పు మరి.
పింఛన్ వస్తుంది.
18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1500 అన్నారు కదా, అవి అమలు చేస్తామని ఎలక్షన్ల ముందు చాలా బలంగా చెప్పారు.
అవి అమలు చేస్తానంట, ఆంధ్రప్రదేశ్ మొత్తం అమ్ముతెంగాలంట. అబ్బాయి ఇవన్నీ చెప్పేయంటే చాలా ఉంటాయి, అది ఏది కాదు, ఏది చేయడు అసలు వాడు.
పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి?
అసలు ఆ గొడవ మనకి తెలియదు, ఆయన గొడవ తెలియదు. అప్పుడు అది చెప్పాడు, ఇది చెప్పాడు, ఆనందంతా వెళ్దంతా పోయి పోయిలో పోపున్నాను. ఇంకేం చెబుతాడు ఆయన?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామ ఈడ.